अहर्निशं जागरणीयं लोकहितं मम करणीयम्। अहर्निशं जागरणीयं लोकहितं मम करणीयम्। लोकहितं मम करणीयम्। मनसा सततं स्मरणीयम्। मनसा सततं स्मरणीयम्। न जातु दुःखं गणनीयं न च निजसौख्यं मननीयं। न जातु दुःखं गणनीयं न च निजसौख्यं मननीयं। कार्यक्षेत्रे त्वरणीयं लोकहितं मम करणीयम्। कार्यक्षेत्रे त्वरणीयं लोकहितं मम करणीयम्। लोकहितं मम करणीयम्। मनसा सततं स्मरणीयम्। मनसा सततं स्मरणीयम्। दुःखसागरे तरणीयम् कष्टपर्वते चरणीयम्। दुःखसागरे तरणीयम् कष्टपर्वते चरणीयम्। विपत्तिविपिने रमणीयम् लोकहितं मम करणीयम्। विपत्तिविपिने रमणीयम् लोकहितं मम करणीयम्। मनसा सततं स्मरणीयम्। मनसा सततं स्मरणीयम्।
गहनारण्ये गणान्धकारे बन्धुजनाये स्थिता गह्वरे। गहनारण्ये गणान्धकारे बन्धुजनाये स्थिता गह्वरे। तत्र मया सञ्चरणीयं लोकहितं मम करणीयम्। तत्र मया सञ्चरणीयं लोकहितं मम करणीयम्। मनसा सततं स्मरणीयम्। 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 मनसा सततं।
పఠామి సంస్కృతం నిత్యం.
పఠామి సంస్కృతం.
సంస్కృతం నిత్యం.
వదామి సంస్కృతం సదా.
వదామి సంస్కృతం.
సంస్కృతం సదా.
ధ్యాయామి సంస్కృతం సమ్యక్.
ధ్యాయామి సంస్కృతం.
సంస్కృతం సమ్యక్.
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృతమా
సంస్కృతమాతరం.
సంస్కృతస్య ప్రసారాయ.
సంస్కృత
సంస్కృతస్య ప్రసారాయ.
నైజం సర్వం దదామ్యహం.
నైజం సర్వ
నైజం సర్వం దదామ్యహం.
సంస్కృతస్య సదా భక్తో.
సంస్కృతస్య సదా
సంస్కృతస్య సదా భక్తో.
వందే సంస్కృతమాతరం.
వందే
వందే సంస్కృతమాతరం.
సంస్కృతస్య కృతే జీవన్.
సంస్కృతస్య కృతే
సంస్కృతస్య కృతే జీవన్.
సంస్కృతస్య కృతే యజన్.
సంస్కృతస్య కృతే
కృతస్య కృతే యజన్.
ఆత్మానమాహుతం మన్యే.
ఆత్మానం మన్యే.
ఆత్మానామాహుతం మన్యే.
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృత
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృతమాతరం.
జయతు సంస్కృతం జయతు భారతం.
జయతు సంస్కృతం జయతు భారతం.
జయతు సంస్కృతం జయతు భారతం.
వదత సంస్కృతం జయతు భారతం.
వదత
వదతు సంస్కృతం జయతు భారతం.
భారతం.
సర్వేభ్యः నమస్కారः. నమో నమః.
నమస్కారం.
నమస్కారం మహోదయ.
విలంబः जातः अद्य, क्षम्यताम्। ह्यस्तनपाठः
పాఠः రిక్తः పూర్ణంతో ఎండ్ అయింది. ఇతోపి ఇతోపి ఇతోపి
ఇతోపి
इतो
పర్యాప్తం.
पर्याप्तम्। इतोपि
నమస్కారం.
जलम् आवश्यकं वा महोदय? आम्, आवश्यकम्। इतोपि जलम् आवश्यकं वा महोदय? न, पर्याप्तम्। इतोपि అంటే ఇంకా మోర్. अहं संस्कृतं जानामि, इतोपि ज्ञातुम् इच्छामि। रामः पठति, इतोपि पठितुम् इच्छति। मम पुत्रः खादति, इतोपि खादितुम् इच्छति। गृहिणी पाकं करोति, इतोपि पाकं कर्तुम् इच्छति। परीक्षा अभवत्, अहम् इतोपि पठितुम् इच्छामि। इतोपि అంటే ఇంకా। पठन्तु एकवारं चदवन्तु।
जलम् आवश्यकं वा?
जलम् आवश्यकं वा महोदय? आम्, आवश्यकम्।
इतोपि जलम् आवश्यकं वा?
इतोपि जलम् आवश्यकं वा महोदय?
न।
न, पर्याप्तम्।
अहं संस्कृतं
अहं संस्कृतं जानामि।
ఇతోపి జ్ఞాతుम् ఇచ్ఛామి.
इतोपि ज्ञातुम् इच्छामि।
రామ
रामः पठति इतोपि पठितुम्
రామः పఠతి ఇతోపి
మమ
इच्छति।
పఠితుम् ఇచ్ఛతి.
వదతి.
मम पुत्रः खादति इतोपि खादितुम् इच्छति।
ఇతోపి खादितुम् ఇచ్చతి.
కరోతి ఇతో
గృహిణీ పాకం కరోతి ఇతోపి పాకం కర్తుम् ఇచ్చతి.
गृहिणी पाकं करोति इतोपि पाकं कर्तुम् इच्छति।
ఇతోపి పఠ
పరీక్ష అభవత్.
परीक्षा अभवत्।
అహం ఇతోపి పఠితుम् ఇచ్ఛామి.
अहम् इतोपि पठितुम् इच्छामि।
ఇచ్ఛామి.
अभवत्।
ఇతోపి
अभवत्। अभवत्।
అభవత్
अभवत् महोदय।
అభవత్ అంటే అయిపోయింది, సమాప్తం. ఇత్యుక్తే, ఇత్యుక్తే అంటే అంటే అని అర్థం. పవిత్ర గ్రంథ కః? పవిత్ర గ్రంథ ఏది అసలు? పవిత్ర గ్రంథం ఇత్యుక్తే భగవద్గీత అంటే అని.
అంటే.
లంబోదరః కః? లంబోదరః ఇత్యుక్తే
గణేష.
ఆదికవిః కః? ఆదికవిః ఇత్యుక్తే వాల్మీకిః. గదాధారీ కః? గదాధారీ ఇత్యుక్తే భీమః. పుణ్యనదీ కా? పుణ్యనది ఇత్యుక్తే గంగానది. పితృవాక్యపరిపాలకः కః? పితృవాక్యపరిపాలకः ఇత్యుక్తే రామః.
రామ
సత్యవాక్యపరిపాలకः కः కః? సత్యవాక్యపరిపాలకः ఇత్యుక్తే
హరిశ్చంద్ర.
హరిశ్చంద్రः. పురాణపురుషः కః? పురాణపురుషः ఇత్యుక్తే రామः, విష్ణుः, ఏమైనా శివः. ఇత్యుక్తే, ఇత్యుక్తే అంటే అంటే అని అర్థం. చదవండి ఒకసారి.
పవిత్ర
గ్రంథం కః?
पवित्रग्रन्थः कः? पवित्रग्रन्थः इत्युक्ते भगवद्गीता।
లంబోదర
लम्बोदरः कः?
లంబోదర గణేష.
लम्बोदरः इत्युक्ते गणेशः।
గణేశः.
ఆదికవిః ఇత్యుక్తే
आदिकविः कः?
ఆదికవి ఇత్యుక్తే వాల్మీకి.
कविः कः? आदिकविः इत्युक्ते वाल्मीकिः।
గదాధారి గదాధారి భీమః.
गदाधारी।
పుణ్య ఇత్యుక్తే
का పుణ్యనది ఇత్యుక్తే గంగానది.
పితృవాక్య పరిపాలకः.
गदाधारी
సత్యవాక్య పరిపాలకः పురాణ
పితృవాక్య
इत्युक्ते భీమः.
రామః సత్యవాక్య పరిపాలకः పురుష పురాణ పురుష.
వికటకవిః ఇత్యుక్తే
రామకృష్ణ.
తెనాలి రామకృష్ణ.
తెనాలి రామ
తెనాలి రామకృష్ణः.
తెనాలి రామకృష్ణ.
ఉక్కు మనిషి, ఉక్కు మనిషి ఇత్యుక్తే Steel man, iron man. Iron man ఇత్యుక్తే
Sardar Vallabhbhai Patel.
Sardar Vallabhbhai Patel. ఇత్యుక్తే అంటే అంటే అని అర్థం. అంటే ఆర్బీఐ ఇత్యుక్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇత్యుక్తే అంటే. నైటింగేల్ ఆఫ్ ఇండియా ఇత్యుక్తే
సరోజిని.
సరోజిని ఇత్యుక్తే అంటే అని అర్థం. అంతే, అంతే అంటే ఇంకా చివరన,
చివర
ఎండ్, చివరన. మార్గః అస్తి, పురుషః అస్తి, దేవాలయः అస్తి. మార్గస్య ఆరంభే పురుషః అస్తి, మార్గస్య అంతే దేవాలయः అస్తి. శిబిరస్య ఆరంభే ప్రార్థనాం గాయామి, శిబిరస్య అంతే శాంతిమంత్రం గాయామి. కార్యక్రమస్య ఆరంభే దీపప్రజ్వలనం అస్తి, కార్యక్రమస్య అంతే ధన్యవాదసమర్పణం అస్తి. భారతస్య ఆరంభే హిమాలయः అస్తి, అంతే కన్యాకుమారి అస్తి. ఆరంభే అంతే, ఆరంభే అంటే ఆరంభంలో, అంతే అంటే చివర.
చివర.
చెప్పండి ఒకసారి.
మార్ మార్గస్య అంతే పురుషః అస్తి. మార్గస్య అంతే పురుషః అస్తి. మార్గస్య
మార్గస్య ఆరంభే పురుషః, మార్గస్య అంతే దేవాలయ అస్తి.
ఆరంభ మార్గస్య ఆరంభ
శిబిరస్య ఆరంభే ప్రార్థనాం గాయామి.
ఆహా.
శిబిరస్య అంతే శాంతిమంత్రం గాయామి. కార్యక్రమస్య ఆరంభే దీపప్రజ్వలనం అస్తి. కార్యక్రమస్య అంతే ధన్యవాద సమర్పణం అస్తి. భారతస్య ఆరంభే హిమాలయ అస్తి. భారతస్య అంతే కన్యాకుమారి అస్తి.
अस्ति
ఆరంభే అంతే, ప్రారంభంలో చివరన అన్నమాట. చేత్ నో చేత్. విద్యుత్కోశः అస్తి చేత్ కరదీపः చలతి, నో చేత్ న చలతి. బ్యాటరీ ఉంటే టార్చ్ నడుస్తుంది, లేదంటే నడవదు. ఇంధనం అస్తి చేత్ వాహనం చలతి, నో చేత్ న చలతి. పునఃపూరణి అస్తి చేత్ లేఖని లిఖతి, నో చేత్ న లిఖతి.
लिखति.
ఇది ఉంటే అది అవుతుంది, ఇది లేకపోతే అది కాదు. ఒకసారి చెప్పండి.
విద్యుత్ కోశः अस्ति चेत् करदीपः చలతి.
చేత్ అంటే ఉంటే అన్న గురువు. చేత్ నో చేత్.
ఇంధనం
చేత్ అంటే ఉంటే, నో చేత్ అంటే లేకుంటే.
వాహనం చలతి, నో చేత్ న చలతి. పునఃపూరణి అస్తి చేత్
ఇంధనం అస్తి చేత్ వాహనం చలతి, నో చేత్ న చలతి.
చేత్ న లిఖతి.
పునః పూర్వం అస్తి చేత్ లేఖనం లిఖతి, నో చేత్ న లిఖతి.
ఉంటే విద్యుత్ కోశ ఉంటే, బ్యాటరీ ఉంటే టార్చ్ నడుస్తుంది, వెలుగుతుంది, లేదంటే వెలగదు. పెట్రోల్ ఉంటే
వాహనం నడుస్తుంది.
వాహనం నడుస్తుంది, లేకపోతే లేదు. పునఃపూరణి రీఫిల్ ఉంటే పెను రాస్తుంది, లేదంటే రాయదు. ఉంటే అది ఉంటే ఇది అవుతుంది, అది రా అది లేకపోతే ఇది కాదు. చేత్ నో చేత్. ఇంకా
గ్యాస్ చేత్ జ్వలతి, నో చేత్ న జ్వలతి.
ఉత్తమం. చక్కెర అస్తి చేత్ కాఫీం పిబామి, నో చేత్ న. లవణం ఉప్పు ఉంటే అన్నం తింటాను, లేకపోతే తినను. లవణం అస్తి చేత్ అన్నం ఖాదామి, నో చేత్ న ఖాదామి. ఉంటే లేకుంటే. ఏటీఎం కార్డ్ అస్తి చేత్ ధనం ఆగచ్చతి, నో చేత్ న ఆగచ్చతి. చేత్ సూర్యః ఆగచ్చతి చేత్ ప్రకాశः భవతి,
నో చేత్
నో చేత్ అంధకారः భవతి. పిల్లవాడు ఏమంటాడు? ఫోన్ ఇస్తే అన్నం తింటాను, లేకపోతే తినను అంటాడు. దూరవాణి దదాతి చేత్ అన్నం ఖాదామి, నో చేత్ అహం న ఖాదామి, నేను అన్నం తినను. రిమోట్ అస్తి చేత్ టీవీ చలతి, నో చేత్ న చలతి. ఇంటర్నెట్ అస్తి చేత్ ఆన్లైన్ కక్ష చలతి, నో చేత్ న చలతి.
నో చేత్ న చలతి.
ఇది ఉంటే అది అవుతుంది, ఇది లేకపోతే అది కాదు. ఏదైనా ఉంటే. నో చేత్ అంటే లేకుంటే. ధనం అస్తి చేత్ దదామి, నో చేత్ న దదామి. జలం అస్తి చేత్ మీనః జీవతి, నో చేత్ న జీవతి.
ఏకవారం, ద్వివారం, త్రివారం. అహం ఏకవారం యోగాభ్యాసం కరోమి. అహం ద్వివారం దంతధావనం కరోమి. అహం త్రివారం సంధ్యావందనం కరోమి. అహం చతుర్వారం అన్నం ఖాదామి. అహం పంచవారం అమెరికా దేశం గతవాన్. ఏకవారం వన్ టైం, ద్వివారం టూ టైమ్స్, త్రివారం త్రీ టైమ్స్, చతుర్వారం ఫోర్ టైమ్స్, పంచవారం ఫైవ్ టైమ్స్. ఏకవారం, ద్వివారం, త్రివారం, చతుర్వారం, పంచవారం, షడ్వారం, సప్తవారం, అష్టవారం, నవవారం, దశవారం, వారం వారం. వారం వారం అంటే మళ్ళీ మళ్ళీ, పునః పునః. ఏకవారం ఒకసారి, ద్వివారం రెండుసార్లు, త్రివారం మూడు సార్లు, చతుర్వారం నాలుగు సార్లు, పంచవారం ఐదు సార్లు, షడ్వారం ఆరు సార్లు, సప్తవారం ఏడు సార్లు, అష్టవారం, నవవారం, దశవారం, వారం వారం.
అనేక సార్లు అండి మళ్ళీ.
అనేక సార్లు. పునః పునః. పఠంతు, చదవండి.
ఏకవారం ఎక్కడి నుంచి?
ఏకం యోగాభ్యాసం కరోమి.
అహం ఏకవారం యోగాభ్యాసం కరోమి.
కరోమి. అహం ద్వివా
అహం ద్వివారం దంతధావనం కరోమి.
కరోమి.
అహం త్రివారం సంధ్యావందనం కరోమి.
అహం త్రివారం సంధ్యావందనం కరోమి.
అహం చతుర్వారం అన్నం ఖాదామి.
అహం చతుర్వారం అన్నం ఖాదామి.
అహం పంచవారం అమెరికా దేశం గతవాన్.
అహం పంచవారం
ఏకాదేశ
గతవాన్.
ఏకవారం, ద్వివారం, త్రివారం, చతుర్వారం, పంచవారం, షట్వారం, సప్తవారం, అష్టవారం, నవవారం, దశవారం.
వారం వారం.
వారం వారం. వారం వారం అంటే మళ్ళీ మళ్ళీ, పునః పునః.
అనేక
ఒక గీతం విందామా? దీని మీద ఒక అద్భుతమైన గీతం ఉన్నది.
అలాగే అండి.